జై శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ. ఒకసారి ఒక నవాబు గారికి మహాభారతం అంతా వినిపించారట. ఆయన ఆ మహాభారతం అంతా విని, ఇస్మే కుచ్ నహీ హై, ఏక్ చోటా హై ఏక్ బుడ్డా హై అన్నట్ట. అంటే మహాభారతంలో ఏం లేదు, ఒక చిన్నవాడు, ఒక ముసలాడు, ఒక యువకుడు, ఒక వృద్ధుడు, వీళ్ళ కథ తప్ప వీళ్ళ చరిత్ర తప్ప మహాభారతం ఇంకేం లేదు పొమ్మన్నట్ట. ఈ చోటా ఎవరు అంటే అభిమన్యుడు, ఈ బుడ్డా ఎవరంటే భీష్మాచార్యులు, భీష్ముడు, భీష్మాచార్యుడు. కాబట్టి అంతేకాదు, మహాభారతంలో భగదత్తుడిని ఒక ఆయన కౌరవుల వైపు యుద్ధం చేసిన ఆయన వృద్ధుడు. ఎంత వృద్ధుడు అంటే కంటి రెప్పలు మూసుకుపోతే కంటి పైరెప్ప దారంతో కుట్టి ఆ దారాన్ని తల మీద ఇలా తీసుకెళ్ళి వెనక్కి కట్టి అలా కళ్ళు తెరిచి పెడితే ఆ విధంగా చాలా పరాక్రమంతో యుద్ధం చేసినటువంటి వీరుడు భగదత్తుడు. ఆ విధంగా మనకు పురాణాల్లో ఉన్నారు. కాబట్టి ఈరోజు భారత ఎన్నికల చిత్రాన్ని చూస్తే ఇద్దరు వయసులో వృద్ధులే, 74 సంవత్సరాల వయసు. ఈ వయసులో 45-50 డిగ్రీల వేడిని తట్టుకుంటూ 3-4 బహిరంగ సభల్లో ఎండలో అలుపు సొలుపు లేకుండా తిరిగిన వ్యక్తులు ఇద్దరే. ఒకటి భారతదేశ ప్రధానమంత్రి, మన అందరికి కూడా ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి వారు నరేంద్ర మోడీ గారు. రెండవ వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆ వయసు ఏంటి, వాళ్ళ శరీరాలేంటి, వాళ్ళ ఆరోగ్యం ఏంటి, ఇంత ఎండల్లో ఎలా వీళ్ళు రాత్రి 12, 1 గంట దాకా కూడా ఆ ర్యాలీలేంది, ఆ రోడ్ షోలేంది, ఆ ఓపిక ఏంది, ఇంత కష్టపడి ఈ వయసులో ఇంత ఎండల్లో తిరగటం అనేది చిన్న మాట కాదు. కాబట్టి వీళ్ళిద్దరూ కూడా ఈ విషయంలో మొత్తం భారతదేశంలోనే ప్రేరణాదాయకంగా నిలబడ్డారు. ఇంత వయసులో సమాజం కోసము ఇలా రాజకీయాల్లో ఉంటూ ఏమాత్రం ఒళ్ళు దాచుకోకుండా ఇంత పట్టుదలతోటి తాము నమ్మినటువంటి కార్యాన్ని ముందుకు తీసుకుపోవటంలో ఇంత పట్టుదలతోటి పనిచేయటం అనేటువంటిది ఒక స్ఫూర్తివంతమైన కార్యక్రమం. కాబట్టి ఇద్దరు వయోవృద్ధులు, ఇద్దరు ముసలవాళ్ళు, వాళ్ళు ఇంత కష్టపడి పనిచేయటం అనేటువంటిది ఈరోజు ఒక ఆదర్శవంతమైన విషయంగా కనిపిస్తూ ఉన్నది.